మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఎందుకో అది సివిఆర్. వాళ్ళతో రాకుండా ఎదలు వాళ్ళతో రాకుండా ఎదలు సెపరేట్గా ఏం చేస్తున్నారు? దా రా
Oh my God!
Venkataramana, ఇటెక్కడికయ్యా?
చెప్తాను ఉండండి, మీరు కాసేపు నోరు మూసుకొని కూర్చోండి.
నేను పోయాక చెప్తావా? పదమ్మా, ఏమన్నా తినేసి వద్దాం.
నాకు ఆకలిగా లేదు మావయ్య, మీరు వెళ్ళండి.
పర్లేదండి, పార్సిల్ తీసుకొద్దాం, తర్వాత తింటారు.
ఇంకా రాడంటే ఆయుడు.
మీరు ఆకలికి అసలు ఆగలేరు ప్రసాద్ గారు. ఈ టైంలో ఫోన్ ఎవరు? భద్రప్ప.
అయ్యో ఎత్తదయ్యా,
ఉండండి సార్, ఫుడ్ వచ్చే లోపల కాసేపు టైం పాస్ చేద్దాం.
వాడితో టైం పాస్ అయితే బాబు.
హలో హలో, ఇంతకంటే తెంగర క్వశ్చన్ ఉంటుందిరా?
ఎక్కడున్నారా?
ఎక్కడున్నావో చెప్తావరా?
నువ్వు పూజని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు.
ఏదో రొటీన్ డైలాగులు వద్దు, ఏమైనా కొత్తవి ఉంటే చెప్పు.
పూజని మాకు అప్పచెప్పు, నీకెంత డబ్బు కలితే అందిస్తా.
కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా? Venky not for sale. ఏ ప్రసాద్ గారు?
అప్పు నన్ను ఇన్వాల్వ్ చేయదు.
అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళేవరా?
బుర్ర తక్క ఎదవా, ఎందుకు తీసుకెళ్తారా? ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను. ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావనుకో ఫోన్ కట్ చేసేస్తాను. కొత్త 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 ఏమైనా ఆలోచించు.
పూజ నిన్ను ప్రేమించట్లేదు, యూరోప్లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తోంది.
కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా?
ఇది అబద్ధం కాదు, నిజం. మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోర్ ట్వంటీ గాడు, వాడు నిన్ను వాడుకుంటున్నాడు.
రే ప్రసాద్, పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా?
ఏంటయ్యా? అది కాదయ్యా.
ఏది కాదురా, ఈ రోజు నీ రక్తం దాకేస్తాను.
తాగేవయ్యా తాగే. ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు.
అంటే వాడు చెప్పింది నిజం కాదా?
నిజం కాదా అని అడుగుతున్నావా? ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది. అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా.
ఆ దరిద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను.
నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తానుండు.
అంత మాట అనకండి, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రసాద్ గారు ప్లీజ్, ఏదో నోరు జారాను, please please ఏమండి, please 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 అండి, ఏమండి ఏమండి
No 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 no. సర్లే, నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకు.
అస్సలు చేయండి. ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసింది, తినేయండి రండి.
చెప్పజాయ్.
పూజ, నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా?
Yes, I'm safe.
సరే, ఫోర్ ఓ క్లాక్ ఫ్లైట్, మీరు తొందరగా వచ్చేయండి.
Okay,
Pooja, I love you.
I love you too.
నువ్వు పార్సిల్ తీసుకుని వచ్చేయ్.
ఉండండి సార్, కలిసి వెళ్ళిపోదాం.
చెప్పింది చెయ్యి.
సరే, పూజకి మాత్రం ఏం చెప్పకండి.
చెప్పలే.
మావయ్య, వెంకీ ఎక్కడా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా, మనల్ని హైదరాబాద్లో కలుస్తానన్నాడు.
బండి స్టార్ట్ అవ్వట్లేదండి. రండి, దిగండి, వెళ్ళండి.
అలాగే.
అడుగొచ్చు, రండి. ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తలుచుకోవాలి. నమో వెంకటేశ్వర. చూసారా, that is power of God.
Venkataramana ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా.
ఎయిర్పోర్ట్ దేనికండి?
పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు, ఆయన్ని రిసీవ్ చేసుకోవాలి.
ఓ, మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా?
ఆ మీ పెళ్లికే వస్తున్నారు, పోనీ అమ్మా.
Okay.
Pooja, are you okay?
I'm
Hello,
ఎవరెత్తును?
పేరు వెంకటరమణ, ముద్దు పేరు వెంకి, వృత్తి వెంట్రులాక్విజం, ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి, ఇష్టమైన కూర పూజను చేసుకుపోయేవాడిని.
ఆహా, అసలు మీరెవరు? వా,
ఇలా షాక్ అయ్యేటండి?
ఇంకానే చచ్చిపోలేదు. అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు.
వీళ్ళ ప్రేమ విషయమా?
మళ్ళీ షాక్ అయ్యేటండి?
నువ్వు షాకులు ఇవ్వటం ఆపు, నువ్వు రావా నేను చెప్తాను.
ఎక్కడికండి, ఇక్కడే చెప్పొచ్చు కదా. పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలనుంది.
మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏం బాగుంటుందయ్యా, నువ్వు పదవయ్యా.
ఓ కరెక్టే, మీ క్లోజ్ ఫ్రెండ్ అండి.
అవును.
అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు.
అదయ్యా జరిగింది.
ఓ
వాడిని అలా లవ్ ట్రిప్లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే.
అంతే కదా,
మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చేలోపు మనం జంప్ అయిపోదాం. ఓకే కమాన్.
ఓకే.
అది వచ్చేస్తున్నారు. ఏమండి, మొత్తం విన్నారా?
విన్నాను, బాగుంది.
ఎలా ఉంది? బాగుంది ఏంటండి, అదిరిపోవాలి. మాది కొత్త లవ్ స్టోరీ కదా.
సర్లేవయ్యా, బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా, జట్లా తలనొప్పి. నువ్వు వెళ్ళి ఒకసారి నా టాబ్లెట్ తీసురా.
మళ్ళీ వెళ్ళి తీసుకురావటం ఏంటండి, ఎట్టైనా మా ఇంటికి వెళ్తున్నాం కదా, అందుకే తీసుకుని వెళ్ళిపోదాం.
అది కాదయ్యా, లగేజ్ రావడం లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి తీసురా.
అలాగే. మీ మామయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి.
పూజ, let's move.
ఆగు, వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం. వాడు కారు ఎక్కడం, మనం జంప్.
ఓ
వెంకీ,
ఏంటండి
I'm sorry.
ఈ మాత్రం దానికి సారీ ఎందుకండి? మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి? మీరు మాట్లాడుతూ ఉండండి, వచ్చేస్తాను.
అమ్మయ్యా.
ఫ్లైట్కి టైం అయింది, పదండి.
పూజ రమ్మా. అదే నా ప్రాబ్లం. పూజకి ఆ మనీ మ్యాటర్ కొంచెం.
ఓకే.
హే, ఎవరు నువ్వు?
రా పూజ.
అజయ్!
రే భద్రప్ప, ఏంట్రే మొరటి పనులు?
ఈయన కూడా బండి ఎక్కుతున్నా.
హే
అమ్మ బాబోయ్.
ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదూ, నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పుట్టలేదురా. పూజని ప్రేమించింది నేను, పెళ్లి చేసుకోబోయేది నేను, ఇది ఫిక్స్ అయిపో. మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు. రా పూజ, రండి.
వెంకీ,
ఏంటిరా నువ్వు అనేది?
పూజ యూరోప్లో ఎవరినో ప్రేమించిందని మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా. పూజ ప్రేమించింది ఎవరినో కాదు, ఆ వెంకీగాడినే.
ఫ్లైట్కి టైం అవుతుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కనుక్కోండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నోరు మూసుకొని కూర్చోండి, కంగారు ఎందుకు? చెప్తాను కదా. చెప్తున్నా కొడుకురా, నన్ను పూజని విడదీయాలని చూస్తారా? ఎవడన్నా మా మధ్యలో వస్తే కస్ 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 కస్. ఓ Venky Venky, cool cool cool, take it easy take it easy take easy. నువ్వు relax.
ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు, ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు. రండి.
అరే వా, మీ జంట అయితే చూడ ముచ్చటగున్నది.
పిల్ల మంచిగున్నదిలే.
Made for each other.
ఆ
ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టినట్టుంది.
మా ఎంకన్న ఉట్టి బుద్ధ అవతారం.
అవు
ముద్దు ముచ్చట ముందుగల నువ్వే షురు చేయాలి.
ఏమండి, ఏంటి వీళ్ళు?
ఎంకన్నా, కోడలిని తాజ్మహల్కి తోలుకపో.
అలాగే రండి.
నువ్వు రామ్మా, రా రా.
ఏ యూరప్, మీరు అడగందుకే డిస్టర్బెన్స్. రే మైసమ్మ, వీళ్ళకి మన గోడౌన్లో బస్సు ఏర్పాటు చేయి.
ఇగో కుడికాలు ముంగట పెట్టి రామ్మా, రామ్మా. పిల్ల సిగ్గుపడుతున్నది. వాడి పెళ్ళాంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్ని దినాలు వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నాడమ్మా. ఓ రెంకన్నా, నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు.
పూజ గారు, మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది. ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్. నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు. మా అమ్మ నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు. అమ్మ ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని, అందుకే ముందుగానే అన్నీ సమకూర్చాను. ఏ ఏంటి పూజ, ఏమైంది ఏమైందండి? మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా? ఒక్క నిమిషం.
అమ్మా పూజ, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నానమ్మా.
నువ్వేం భయపడకమ్మా, వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది.
అమ్మ పూజ, ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయకు. అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం. ఎవరైనా వింటే ప్రమాదం.
అలాగే.
ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి. మీరు నాకన్నా సెన్సిటివ్ అండి. నేనన్నా అప్పుడప్పుడు అబద్ధాలు ఆడి లంపలు వేసుకుంటాను. మీరు అబద్ధాలు ఆడరు, ఎవరిని హర్ట్ చేయరు. మరీ ఇలాగైతే బతకడం కష్టం సుమా అండి.
ఏంటి ప్రసాద్ గారు ఇది? మనం ఇక్కడ కూర్చుని దిక్కుమాలంలో టీ తాగుతున్నాం. వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందే వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు.
ఏం చేయమంటావు భయ్యా, సిచ్యువేషన్ అలా వచ్చింది. అదిగో ఆవిడ చూడు, పాము నవ్వులుతున్న పావురంలా లేదు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మన మ్యాటర్ చెప్పి పూజను తీసుకొని మన దారిని మనం వెళ్ళిపోదాం.
నారాయణ హోటల్కి యాభై లీటర్లు.
రాసే లెక్కలని.
సరే
నమస్తే అక్క,
ఆ నమస్తే నమస్తే.
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఆ మాట్లాడు.
అక్క అక్క
ఏంద్రా నీ లొల్లి, ఇక్కడ నేను పెద్ద మనిషి తోటి మాట్లాడుతుంటే ఆగో దొరికిండాడు.
అది కాదక్క, శంకర్ గాడు. అవును దొరికిండక.
ఏ ఏ ఏంద్రా శంకర్గా, ఎన్ని దినాలు నా కళ్ళు కప్పి తిరుగుతావురా బట్టే బాజ్.
అది కాదక్క,
ఏ సోపుతా సోపుతా నీ తల్లి ఏమనుకోను, నరుకుతా. ఏయ్, నువ్వు నీ చెల్లెలు కలిసి మా పిల్లగాని దవాఖాన పాలు చేయలే. నీ తల్లి ముందుగా ప్రేమించినట్టు నాటకం ఆడి వెనక తిరిగి పెళ్లి చేసుకుంటా అని ఇప్పుడు బాగా పైసగల్ల పోరని చూసి పెళ్లి చేస్తానంటావురా నీ యవ్వ.
అక్క కొట్టదక్క, నా చెల్లెలు మీ పోరగానికి ఇచ్చి పెళ్లి చేస్తాక, ప్లీజ్ అక్క. అక్క
చల్లాడు నడు నీ తల్లి. చెప్పు తమ్మి, ఏదో మాట్లాడాలంటివి?
ఏం లేదక్క, ఎంకన్న పెళ్లికి నీకు పట్టు చీర పెడదామని.
మా ఎంకన్న పెళ్లికి నువ్వు పెట్టుడైందయ్యా?
మేమే నీకు పట్టు పంచలు పెడతాం.
అట్టనే అక్క.
బావా వద్దు బావా, వద్దు బావా, బావా నీకు దండం పెడతా, వద్దు బావా. ఏంది బావా ఈ పని?
మామ వద్దు మామ, నేను చెప్పేది విను మామ.
యాల బతకలరా నేను, యాల బతకల్లా? రాత్రి నా కొడుకు కల్లోకి వచ్చి యాడో రోడ్డు మీద ఉండాల్సిన వాళ్ళను ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు పాలు చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాడు. ఇన్ని దినాలు నువ్వు ఎట్లా చెప్తే కాడా అక్క నాకు నేను చచ్చిపోతానని అబద్ధం చెప్పి నా మనవరాలింటికి పిలిపించిన. మీతో కలిసి చేసిన పాపాలకు నేను చచ్చిపోవాల్సిందేరా, చచ్చిపోవాల్సిందే.
మామ నేను చెప్పేది, పూజ ఎవరినైతే ఇష్టపడినాదో వాడికే ఇచ్చి పెళ్లి చేద్దాం.
ఎట్లా చేస్తావురా? అది ఆడుందో ఎట్లుందో?
మావయ్య, పూజ ఎక్కడుందో మాకు తెలుసు.
పెళ్లి కాగానే తిరుపతి పోదామా?
బాబాయ్ పిన్ని, మీ అందరికీ గుడ్ న్యూస్. పూజ వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు.
పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నావంటే నీలో ఎంత మార్పు వచ్చింది బావా.
ఏయ్ బైరాగి, పూజమ్మ రాగానే లోపలికి దొరకపో. ఆ ఎంకీ గాడిని మాత్రం ఆడి కాడి నరికి పారే.
మనల్ని ఎదవల్ని చేసినోడ్ని వాడు నరికితే మన కసెట్టా తీరుద్ది మామ. నా చేతులతో నేనే నరుకుతా.
రామానుజం, అదేంది బావా పెళ్లి చేస్తానంటే మళ్ళా ఇదేంది?
తిక్కనాయాల ఆడోళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడుతుంటే ఇన్నారా? ఆ దానికే దాన్ని తెలివిగా వీటికి రప్పించనీకి నాటకం ఆడినా.
నాటకం ఆడావా? నంది అవార్డు కూడా ట్రై చేయలేకపోయినావా? నాది ముచ్చదవాని ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడే ఒక అగ్గిపుల్ల గీసేస్తే కొంపకు దరిద్రం వదిలిపోయింది. చెరుగు బట్ట బావగారు ఎక్కడ ఏంట్రా?
ఊరికే నవ్వుతాలకండి.
దీనికి
నవ్వుతాలకి.
నీ బతుక్కి కామెడీ ఒకటి పుండా కోరేదవా. రా అకౌంట్స్ చూసుకుందాం.
ఆడికి ఈడు లోకువా, ఈడికి నేను లోకువా.
దిగరేందిరా? దిగురు దిగురు జల్దీ దిగుర్రి.
ఆ చూసిరా.
మన ఎంకన్న అత్తగారి ఇల్లు కిలా గోల్కొండ కిలా లెక్కున్నది.
ఆ వస్తున్నది. రండి.
వెంకటరమణ, వీళ్ళు వచ్చారంటే?
మా వాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి? నేనే రమ్మన్నాను, రండి రండి.
మొత్తానికి నువ్వనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు.
భద్రప్ప, వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి. రండి బాబు, రామ్మా, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి. రా పూజ.
ఏంటి ప్రసాద్ గారు ఇక్కడ రాగానే చెప్తాన్నారు, చెప్పలేదే?
సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా, కొంచెం టైం తీసుకుని చెప్తాను, వెయిట్ చేయి.
ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోలే ఉన్నాయి.
Trust me యార్, go and fresh up, go go. మావయ్య, అన్నయ్య, అరే అందరు ఇక్కడే ఉన్నారు. మీరు మారిపోయి పెళ్లి కొప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య. కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
మేం కొడితే నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా.
ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు, సీక్రెటా?
అవురా, సీక్రెటే.
మమ్మల్ని
ఆ ఎంకి గారితో కలిసి మమ్మల్ని తోలు బొమ్మలాడిస్తావా?
అంటే మీరు మారలేదా?
ఏమిరా మారేది? ఇంటల్లును కాబట్టి ఇడిచి పెడతాడా? ఆ ఎంకి గారిని ముక్కలు ముక్కలుగా నరికి ముందనుకున్నట్టుగానే రేపు పూజను నా మనవనికిచ్చి పెళ్లి చేస్తా.
అది నన్ను కొట్టినంత ఈజీ కాదు మావయ్య. ఆడ వెనకాల వచ్చిన వాళ్ళు కూడా మీట్ అయిపోయాయి.
భైరాగి, ఆళ్లగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు.
What's happening sir? అసలు విషయం చెప్పేశారా?
లేదు భయ్యా, వాళ్ళు కొత్త విషయం చెప్పారు.
ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహానీలు చెప్తారు. మీ వల్ల కాదుగా నేనే వెళ్ళి చెప్తాను.
నువ్వంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా. వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు.
ఎందుకు?
నీ చావు కబురు ఇంట్లో చెప్పాలి కదా.
ఏంటండి మీరు మాట్లాడేది?
వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు, పిండం పెట్టాను.
మరి మీ వాళ్ళ ఇంటెన్షన్ నీకు అర్థమైంది కదా, మనం వెంటనే పారిపోవాలి, పద.
మరి వెంకీ?
ఏంటి వెంకీ? మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు. దాన్ని మీ మావయ్య కంటిన్యూ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వెవరో అతనెవరో.
I'm sorry Venky, really sorry. నేను చాలా తప్పు చేశాను వెంకీ. నీలాంటి మంచి మనిషితో ఆడుకుని పెద్ద పాపం చేశాను. దానికి రోజు నరకం అనుభవిస్తున్నాను. I'm sorry Venky, I'm sorry.
Pooja please, Pooja Pooja please. తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు? ఇందులో నా తప్పు కూడా ఉంది. ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని. అలాంటిది జీవితానికి సంబంధించిన ఈ విషయంలో ఆ పని చేయలేదు. భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పులేదు, కానీ మహారాణిని భార్యగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను. నా లైఫ్ అంతేనండి. ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు, ఎవరో స్పీచ్లు ఇస్తారు, మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాళ్ళని పిలుస్తారు. జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సంబరపడిపోయేవాడిని. ఆ తర్వాత తెలిసేది I'm a joker, just a joker.
Sorry Venky.
It's okay Ajay, దేనికైనా రాసి పెట్టుండాలి. You are lucky. పూజ గారు, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని. ఇప్పుడు అదే కోరుకుంటున్నాను. మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది. అజయ్, నన్ను నమ్ము.
వెంకీ, కోపం లేదా?
జస్ట్ కొంచెం బాధగా ఉంది. అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా, ఈ విషయం వాళ్ళకి ఎలా? నో ప్రాబ్లం, నేను మేనేజ్ చేస్తాను.
ఇగో ఈ రంగు చీర చూడు, సూపర్ ఉన్నది. పోయమోనే ఈ గొలుసు చూడు, గోలు గోలుగున్నది.
తాగుడు.
వదలండి.
అరే
ఏమైందన్నా వీడికి?
గట్ల డైరెక్ట్ తాగితే సస్తావు.
చస్తే ఏంటి? నేను చస్తే ఎవరికి నష్టం?
హగ్గుని
తెల్లారితే పెళ్లి పెట్టుకుని ఏమిట్రా మాటలు?
పెళ్ళి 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 పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా? అసలు ఈ పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు?
పూజ ప్రేమించింది నన్ను కాదు, అజయ్ని.
మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది?
నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా? కనీసం నాతో చెప్పిందా? ఎవడో చెప్పిన మాటలు నమ్మి ఫూల్లాగా ఇక్కడ దాకా తీసుకొచ్చింది నేను. నాది తప్పు. గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్. అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది. వాళ్ళిద్దరిని ఇక్కడి నుంచి తప్పిస్తానని మాటిచ్చాను.
నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటిచ్చినావు.
ఇందులో తన తప్పే ఉంది పెద్దయ్య. పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని. అదే జరిగింది. అయినా ఆ అమ్మాయి ఎక్కడ, నేనెక్కడ పెద్దయ్య? అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్. ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఆ బాధ, ఈ బాధ పూజ మాత్రం పడకూడదు. అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి. దానికి ప్లాన్ కూడా వేసాను.
పిచ్చెంకన్నా, నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ ఎస్సంటోళ్ళని వదులుకోవటం గా పిల్ల దురదృష్టం రా.
తను చాలా మంచిది పెద్దయ్య. ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ గాడిదే.
వెంకీ, వెంకీ, మీకు షాకింగ్ న్యూస్ అయ్యా.
ఏంటి సార్ అది?
వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు, నిన్ను లేపేయటానికి. ఎలాగైనా మమ్మల్ని ఇక్కడి నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు. అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి. హరియప్, నాదే ఉంది ముసలి ప్రాణం, నీకేమైనా జరిగితే పూజ ఏమైపోతుందో చెప్పు.
ఏమవుతుంది?
ఏమవుతుందంటావంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది.
చచ్చిపోద్ది. మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా. ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా? నా ఫ్యాన్ అయిపోయిందా? ఫ్యాన్ అయిపోయిందా? నా ఫ్యాన్. ఎన్ని మాయ మాటలు అన్నావురా? పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా? ఏంటది? ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా? కృషించిపోతాను కృషించిపోతాను కృషించిపోతానా? కృషి
వెంకన్న, నువ్వు ఆగు, గీడు సంగతి నేను చూసుకుంటా.
Thanks అక్క.
Thanks Venky, thanks for everything.
It's okay Ajay. వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి. ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నాడు. అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
Of course Venky.
వెళ్ళిపోతుందే వెళ్ళిపోతుందే. గమనానికి మౌనమే తోడు.